హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పైన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసామని చెప్పింది కదా. తాజాగా వచ్చేసి ప్రభుత్వం నుంచి కొన్ని గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఎవరికైతే మిగిలిపోయి ఉన్నాయో వారితో పాటు ఎవరికి ఎవరికైతే జమ అయ్యో ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వచ్చేసి ఎకరానికి పదివేల రూపాయలు రెండు సీజన్లు కలిపి రిలీజ్ చేయడం జరిగింది కదా. అయితే గతంలో చాలా వరకు అయితే వందల ఎకరాలు ఎంపీలు ఎమ్మెల్యేలకు ఇలా ప్రభుత్వ ప్రజాధనాన్ని వృధాగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా రైతుకు సంబంధించి ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉంటే పర్లేదు, కానీ వందల ఎకరాలు ఉన్న రైతులకు ఐదు లక్షల రూపాయలు ఇలా వ్యవసాయం చేయకుండా భూ విస్తీర్ణంలో సంఖ్య ఉంటే సరిపోయేది, వారికి విలాసాలకైతే వాడుకునేది. నిజమైన సాగు చిన్న లబ్ధిదారులకు మాత్రం పథకం ద్వారా ప్రయోజనం చేకూరలేదని తాము అధికారంలో వచ్చిన వెంటనే మార్పులు చేస్తామని చెప్పి అందుకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని అప్డేట్స్ కూడా తీసుకొచ్చారు కదా. పోయిన సంవత్సరంలో వచ్చేసి మరొక రైతు రుణమాఫీ అమలు చేస్తే ఈ సంవత్సరంలో రైతు భరోసా సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. రేషన్ కార్డుదారులకు మరో గుడ్ న్యూస్, నిరుపేదలకు సన్నబియ్యం అందిస్తున్న ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. రేషన్ షాపుల ద్వారా త్వరలోనే సరుకుల కిట్ ఇచ్చే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతో పథకాన్ని అమలు చేయనున్నట్లు సమాచారం. గతంలో కాంగ్రెస్ హయాంలో అమ్మ హస్తం పేరుతో రేషన్లో తొమ్మిది సరుకులు అయితే ఉండేది కదా. అందులో వచ్చేసి కందిపప్పు, ఫామ్ ఆయిల్, గోధుమ పిండి, చక్కెర, ఉప్పు, చింతపండు, కారం పొడి, అదేవిధంగా పసుపు కిరోసిన్ ఈ ప్రభుత్వం ఇచ్చేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుందట. సో ఇక మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. చిన్న అప్డేట్ మనకి, ఎందుకంటే రాజీవ్ యువ వికాస్ సంబంధించి లోన్ కోసం అప్లై చేసుకున్న వారికి అలర్ట్ అండి. మారిన రూల్స్, ఇకపైన సర్టిఫికేట్ లేకపోయినా కూడా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ గడువు అనేది పొడిగించడం జరిగిందండి. ఇప్పటి వరకు ఏదైతే ఐదు తారీఖు అని చెప్పి ఇప్పుడు ప్రస్తుతానికి ఏప్రిల్ పద్నాలుగు తారీఖు అయితే పొడిగించారు. ఆదాయ ధృవీకరణ అవసరం లేదని చెప్పేసి అందుకు సంబంధించి ఆ తెల్ల రేషన్ కార్డు అన్నా ఇందులో ఏదైనా ఒకటి ఉంటే సరిపోతుంది అనే విధంగా చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎన్నికల సమయంలో వచ్చేసి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే అకౌంట్లో జమ చేస్తామని చెప్పి ప్రస్తుతానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది కదా. రెండు సీజన్లు కల్పిస్తామని చెప్పారు. ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇరవై ఆరు తారీఖుని పథకాన్ని ప్రారంభించి తర్వాత ఇరవై ఏడు తారీఖుని పథకానికి సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. తర్వాత వచ్చేసి ఫిబ్రవరి మంత్ అయిపోయింది, మార్చ్ అయిపోయింది, ఇప్పుడైతే మనకు ఏప్రిల్ మంత్కి రావడం జరిగింది. ఫిబ్రవరి మంత్లో ఏదైతే ఐదు తారీఖు, పది తారీఖు, పన్నెండు తారీఖు ఇలా ప్రభుత్వం మూడు ఎకరాల వరకు రిలీజ్ చేసి తాజాగా వచ్చేసి మార్చ్ మనకు ఇరవై తారీఖు నుంచి లక్ష వరకు ఉన్న ఏదైతే రైతులకు డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా ఎన్ని ఎకరాలు అంటే మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల రైతులకు. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు విడతల్లో రిలీజ్ చేయడం జరిగింది. నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు. అంటే మొత్తం మీద ఎన్ని రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం తొమ్మిది వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుందని, ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల కోట్ల రూపాయలు అనేది చేయడం జరిగింది. బయట చూసుకున్నట్లయితే తెలంగాణలో మార్చి అసలు ముప్పై ఒకటి తారీఖు వరకే ఈ పథకం అయితే కంప్లీట్ కావాలి. కానీ ఆర్థిక పరిస్థితి కావచ్చు, కొంతమంది కొన్ని టెక్నికల్ ఇష్యూ రావడం వల్ల ఈ పథకాన్ని మరోసారి పొడిగించారు. ఏప్రిల్ అనగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాలు ఉన్న వారికి యాభై శాతం మేర కంప్లీట్ చేస్తామని చెప్పారు. తాజాగా చివరి వరకు చూసుకున్నట్లయితే ఏప్రిల్ వన్ వీక్ వరకు చూసుకుంటే యాభై శాతం మేర కంప్లీట్ అవుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగింది కదా. ఒకసారి మంత్రి నాగేశ్వరరావు అయితే ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎవరెవరికి వచ్చింది ఏం కథ అని చెప్పేసి అందరికీ డబ్బులు రిలీజ్ చేస్తామని దాదాపు తొంభై శాతం మేర కంప్లీట్ అవుతుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది కదా. అందులో వచ్చేసి కొంతమందికి మాత్రమే నిధులు అనేది రిలీజ్ చేయడం జరిగింది, కొంతమందికి మాత్రం నిధులు అనేది రిలీజ్ చేయడం జరగలేదు కదా. అయితే ఏదైతే ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి లేట్ అవుతుందని, తక్కువ విస్తీర్ణం వారికి కూడా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు మాత్రం రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జమ కావడం జరిగిందని, ఐదు ఎకరాలకు సంబంధించి జమ అయిందా లేదని గోప్యత ఉండడంతో రైతులైతే ప్రభుత్వం స్పష్టత ఇస్తే బాగుంటుందని చెప్తున్నారు. అయితే ఇటీవల కాలంలో బ్యాంకు హాలిడే కారణంగా మార్చి నెలలో అయితే డబ్బులు అనేది జమ కాలేదట. ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెలలో తెలంగాణలో ఏదైతే బ్యాంక్ పని దినాలు బట్టి బ్యాంకులకు సంబంధించి క్లియరెన్స్ అనేది చెక్కుల రూపంలో అందిస్తున్నారు. ఎందుకంటే కొడతారు కాబట్టి తప్పనిసరిగా టీడీల విషయంలో రైతు భరోసా అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతున్నాయి కాబట్టి. అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆర్థిక శాఖ ఖజానా విషయంలో కొంతమందికి మాత్రమే నిధులు అనేది రిలీజ్ చేశారట, కొంతమందికి నిధులు రిలీజ్ చేయలేదు. అది ఎలా అంటే గతంలో ఎవరికైతే డబ్బులు అనేది రిలీజ్ కాలేదో, టెక్నికల్ ఇష్యూ వచ్చాయో వారికి మాత్రమే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. కొంతమందికి అయితే నిధులు అనేది జమ కాలేదని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఇది కూడా ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు ఇలా పైన ఉన్న వారికి కాస్త లేట్ అవుతుందని చెప్తున్నారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం మొదలు పెట్టుకున్నట్లయితే దాదాపు నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతులకు పడే ఛాన్స్ అయితే ఉంది. వచ్చేసి కొంతమంది టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి తప్పనిసరిగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని, అదేవిధంగా కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి మార్చిలోనే అనగా ఈ సీజన్లోనే నిధులు అనేది జమ చేస్తామని చెప్పారు. సో మొత్తం మీద అయితే కొంతమందికి వచ్చాయట, కొంతమందికి రాలేదంటున్నారు. వారికి కూడా ఈ మంత్ చివరి ఆఖరి వరకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. తెలంగాణలో మరొక గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పటికే తెలంగాణలో పథకాలు అయితే బంద్ చేశారు, కొన్ని పథకాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి, పథకాలు అయితే మధ్యలో వాయిదా వేసే అవుతుంది. ఈ కోణంలో వచ్చేసి రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఐదు లక్షల కార్డులు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే మనకు ఉన్న వారందరికీ కూడా సన్న బియ్యం అయితే అందిస్తున్నారు ఆయా పట్టణాలు, గ్రామాల్లో, పల్లెల్లో. అందుకే మొన్న నుంచి అందిస్తున్నారు, కొంతమంది నిన్న, కొంతమంది రేపు కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. కోట అయితే రిలీజ్ చేయడం జరిగింది. రేషన్ కార్డులో ఎవరైతే మాన్యువల్ లేకపోయినా లిస్ట్ లో పేరుంటే ఇస్తామన్నారు. దీనిపైన కూడా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, తమ పేరు ఉందా లేదా, ఈసారి లిస్ట్ లో ఉంటే సరిపోతుంది, రేషన్ కార్డు మాన్యువల్ ఎప్పుడు వచ్చినా కానీ కార్డు పుడితే వివిధ రకాల పథకాలు, వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు కరెంట్, ఇలాంటి కొన్ని పథకాలు అయితే అందుతాయి అని చెప్పేసి రాష్ట్రంలో చాలా మంది ఎదురు చూస్తాం కదా, నిరాశ అయితే ఎదురైంది. ఎందుకంటే ఆత్మీయ భరోసా సంబంధించి వేల రూపాయల స్కీమ్ అనేది ప్రారంభించి లక్షల మంది ఉంటే దాదాపు అరవై వేల మందికి మాత్రమే రిలీజ్ చేయడం, ఇది కనుక వస్తుంది అనుకున్నారు. చాలా మంది అయితే రాకపోవడంతో నిరాశ ఎదురైంది. ఈ ప్రభుత్వం అనేది వరకు ఐదు ఎకరాల వరకు అయితే ఈ రైతు భరోసా నిధులు అనేది ఖతం చేశారంటూ ఒక అప్డేట్ అయితే అందుతున్నాయి. మిగతాది కాస్త లేట్ అవుతుందట. ఇప్పటి వరకు ఆ యాభై శాతం మేర కంప్లీట్ అయిందని, ఇంకా నలభై శాతం మేర అలాగే పెండింగ్ లో ఉందని చెప్పేసి కూడా తాజాగా అప్డేట్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కంప్లీట్ అయిన వారికి కొంతమందికి అనేది అనేది డబ్బులు అనేది శాంక్షన్ చేశారు. కొంతమంది పెండింగ్ లో ఉన్న వారికి అలాగే ఉన్నాయని, మొత్తం మీద లిస్ట్ కు సంబంధించి L one, L two, L three కేటగిరీలో ఉన్న వారికి కాస్త అటు ఇటుగా ట్రాన్స్ఫర్ అవుతున్నాయని చెప్పేసి దీనిపైన ఒకసారి సర్వే అనేది కొనసాగుతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో కొంతమందికి మాత్రమే ఇళ్లకు సంబంధించి స్పష్టత, క్లారిటీ వచ్చిందట. మిగతా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రారంభిస్తారని చెప్పేసి అప్డేట్ అయితే రావాల్సి అయితే ఉందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. వ్యవసాయం చేస్తున్న వారికి గతంలో ఏదైతే రూల్స్ అనేది పాటించకుండా ఉన్నారో వారికి తప్పనిసరిగా అవన్నీ, కానీ రూల్స్ ప్రకారం ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఉన్న వారికి తప్పనిసరిగా నిధులు అనేది జమ అవుతాయి. ఎవరు కూడా కంగారు పడనవసరం అని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. రేపు మనకు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అయితే నిధులు అనేవి జమ అవుతాయి అన్నమాట. సరే, మీ ఫోన్లో మెసేజ్ అయితే వస్తాయి, వచ్చిన వెంటనే చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అన్న మాకు ఇన్ని ఎకరాల వరకు ఉంది, ఇంత డబ్బులు పడ్డాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చాలా మందికి ఉపయోగపడుతుంది.